రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక కార్యక్రమం అయితే చేపట్టబోతుంది త్వరలో, అదే పొలం బాట. రైతులకు దగ్గర అవ్వాలి ఎమ్మెల్యేలందరూ, అలాగే ప్రభుత్వం కూడా అనేది వాస్తవానికి గత 2 రోజులుగా అసెంబ్లీలో ఇదే అంశం ప్రకటిస్తూ వచ్చారు. పొలం బాట కార్యక్రమం ద్వారా రైతులకు చేరువ కావాలి ప్రతి ఎమ్మెల్యే అనేది Chandrababu నాయుడు గారి యొక్క ప్రధాన ఉద్దేశం. దాంతో ఏంటంటే రైతుల్లో ఉన్న ఆగ్రహ ఆవేశాలు అయితే చల్లారుతాయి, అలాగే రైతుల సమస్యల పరిష్కారానికి కూడా ప్రభుత్వం కృషి చేస్తుంది అని చెప్పుకోవడానికి ఉంటుంది. ఇప్పటికే అన్నదాత సుఖీభవ పేరుతో నిధుల విడుదల అనేది ఒక అరకొరగానే ఉన్నాయనేది, ఏడాదికి 20,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలో వేస్తామని చెప్పి ఎన్నికలకు ముందు Chandrababu నాయుడు గారు ఇచ్చిన హామీ. ఈ విషయంలో తాజాగా తీసుకున్న నిర్ణయం కూడా అన్నదాతల ఆవేశానికి ఆగ్రహానికి గురి చేసిందనేది నిజానికి గత ఎన్నికల సమయంలో చెప్పిన దాని ప్రకారం అయితే ఇప్పటికే రైతుల ఖాతాల్లో కనీసం 25,000 రూపాయల పైన జమ చేసి ఉండాలి. కానీ ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం జమ చేసిన సొమ్ము కేవలం 5,000 రూపాయలు మాత్రమే. మరో 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సొమ్మే వేశారు. ఇంతకు మించి రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడా కూడా అన్నదాతలకి ఎలాంటి ప్రయోజనం అయితే చేకూర్చలేదు, ఎలాంటి నిధులు కూడా విడుదల చేయలేదు. దీంతో రైతులు ఒక రకంగా ఆగ్రహంతో ఆవేదనతో ఉన్నారనేది దీన్ని గమనించిన ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఇప్పుడు ఈ పొలం బాట అనే కార్యక్రమం రూపొందించారు. దీని ద్వారా ప్రతి ఎమ్మెల్యే కూడా రైతు దగ్గరికి వెళ్ళాలి, ప్రభుత్వం కూడా రైతుకు చేరువ కావాలి, రైతుల సమస్యలు తెలుసుకోవాలి, తద్వారా వాళ్ళని ఎలాగ బుజ్జగించాలి, ఎలా ఊరడించాలి అనే ప్రయత్నం. వాస్తవానికి ప్రతి నెల కనీసం 4 రోజుల పాటైనా ఈ పొలం బాట కార్యక్రమాన్ని చేపట్టి రైతుల సమస్యలు తెలుసుకోవాలి అని చెప్పి ఎమ్మెల్యేలకు సూచించారట Chandrababu నాయుడు గారు. ఇది ఎంతవరకు సక్సెస్ అవుద్ది అనేది, ఎందుకంటే గత 2 నెలల కిందటే పల్లె నిద్ర పేరుతో చేపట్టిన కార్యక్రమం సక్సెస్ కాలేదు. ఎమ్మెల్యేలు మంత్రులు ఎవరూ కూడా పల్లెలకి వెళ్ళలేదు, పల్లెల్లో సమస్యలు తెలుసుకోలేదు. దీంతో అప్పటికప్పుడు కలెక్టర్లు పురమాయించి కొంతమంది కలెక్టర్లు అయితే పల్లెలకు పంపించారు. వాళ్ళు కూడా ఏదో అయిష్టంగానే అక్కడ పర్యటించడం, అక్కడ నిద్ర చేయడం వంటిది తెలిసింది. కానీ ఈ కార్యక్రమాలు పెద్దగా ఫైల్ అయింది లేదు. ఇప్పుడు అంటే అప్పుడు ప్రచారం అయితే చేశారు, కానీ తర్వాత దానివల్ల ఏ ప్రయోజనం కలిగింది, ఎంతమందికి లబ్ధి చేకూరింది అనేది అయితే లేదు. ఒకవేళ ఉండుంటే వాళ్ళు గట్టిగానే ప్రచారం చేసుకుని ఉండేవారు. సో ఇప్పుడు మొత్తానికి రైతులకు చేరువ కావాలనుకుంటుంది, రైతు దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నారు. ప్రతి ఎమ్మెల్యే ఇప్పుడు పొలం బాట పట్టాలి, ఈ పొలం బాట కార్యక్రమానికి ఖచ్చితంగా వెళ్ళాలి అనేది మరి ఎంతవరకు దీన్ని సక్సెస్ చేస్తారు ఎమ్మెల్యేలు అనేది కూడా చూడాలి.